నల్లమల్ల నుంచి తొక్కుకుంటా తొక్కుకుంటా సెక్రటరియట్కి వచ్చినా, కుర్చీ మీద కూర్చున్నా, ప్రభుత్వం మీద ఎవరైనా పిచ్చి పిచ్చిగా పోస్టులు పెట్టినా కూడా జైల్లో ఊచకోతలు లెక్క పెట్టిస్తా అని రేవంత్ వ్యాఖ్యలు నిజమేనా?
ఆయన నల్లమలలో మరి ఏం తొక్కినాడో మాకేం తెలుసు. ఇవాళ టీడీపీలో ఉండి బహుశా తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ తొక్కినారు కావచ్చు, కాంగ్రెస్లో ఉండి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా తొక్కి ముఖ్యమంత్రి అయినానే కదా ఆయన ఉద్దేశము. అంటే నువ్వు ముఖ్యమంత్రి అయినాక ఎవరిని తొక్కుతావు? ప్రజల్ని తొక్కుతావా? ప్రతిపక్షాలను తొక్కుతావా? ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనానండి అవి. ఎవరిని తొక్కుతావు? ఉన్నతమైనటువంటి కింద స్థాయిలో ఉన్నోడంటే పక్కోడు నీకు కాంపిటీషన్ కాబట్టి, పక్కోడు నీకు కాంపిటేటర్ కాబట్టి వాడిని తొక్కి నువ్వు పైకి పోయినావంటే ఒక లెక్క. You are already chief minister. ఇప్పుడు నేను తొక్కుతా, వాడిని తొక్కుతా, వీడిని తొక్కుతా అని అంటే ఇంకా తొక్కుడు సీఎం అంటారు. రేపటి నుంచి ఈయన పరిపాలించడానికి పనికిరాని తొక్కుడు సీఎం అంటారు. బహుశా ఆయనకి ఏమైనా సీటు పోతుంది అనేటువంటి భయం ఉంది కావచ్చు, లేకపోతే ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళని తొక్కి వచ్చిన అన్న ఆనందం కావచ్చు, లేకపోతే అదే ముఖ్యమంత్రి స్థానం ఆశిస్తున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళను తొక్కొచ్చిన అన్నటువంటి ఆనందం కావచ్చు, జగ్గారెడ్డి గారు లాంటి వాళ్ళను తొక్కొచ్చిన అన్నటువంటి ఆనందం కావచ్చు, శ్రీధర్ బాబు గారు లాంటి వాళ్ళను తొక్కొచ్చిన అన్నటువంటి ఆనందం కావచ్చు. కాంగ్రెస్లో ఉంటారు కదా వృద్ధ జంబూకాలందరూ కూడా, వాళ్ళందరినీ కూడా తొక్కి వచ్చిండు కాబట్టి ఆయన అది చెప్పుకోవాలనుకుంటున్నాడు ప్రజలకి, అది చెప్పుకుంటున్నాడు. కానీ ప్రజల్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను తొక్కుతా అంటే ప్రజలే కింద పడేసి తొక్కుతారు.
ఓకే, తెలంగాణలో kcr అనే మొక్కను మొలవనియ్యను, రారాబాయి నువ్వు అసెంబ్లీకి, కుర్చీ ఇస్తా, టైం ఇస్తా, నీ బాధ ఏందో చెప్పు అని చెప్పేసి రేవంత్ వ్యాఖ్యలు, ఏం చెప్తారు దాని మీద?
ఇక దాని మీద kcr గారు మాట్లాడాలి. మరి ఆ మొక్కను మొలవనీయను అని అంటే నేనేమంటున్నా అంటే అది kcr గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులే కావచ్చు, మాది భారతీయ జనతా పార్టీయే కావచ్చు, కానీ kcr గారు ఈ రాష్ట్రానికి ఒక 10 సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. తెలంగాణ రాష్ట్ర సాధనలో, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి తెలంగాణ ప్రజల్ని ఒకతాటిపైకి సబ్బండ వర్ణాలను తీసుకొచ్చి ఉద్యమానికి ఒక అడుగు అందరూ ఉండొచ్చు, ఉద్యమంలో అందరము ఉన్నా ఆయన ఒక అడుగు ముందేసి అందరినీ తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఎన్ని రాజకీయ విమర్శలు చేసినా కూడా కొంత దానికి ఒక హద్దు అదుపు అనేటువంటిది ఉండాలి అనేటువంటిది నా భావన.
ఓకే,
ఇవాళ మీరు ఒక పార్టీ పిసిసి చీఫ్గా కాదు, మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక ప్రభుత్వ వేదిక పైన మాట్లాడినప్పుడు గత సీఎం పైన మీకు కనీసం మర్యాద లేకుండా, మీరు వయసులో పెద్దవారా, పరిపాలనలో పెద్దవారా, రాజకీయంలో పెద్దవారా, లేదంటే పెద్ద ఏమైనా పెద్ద ఉద్యమాలు చేసిన ఉద్యమ నాయకుడా, నేను ఆ మొక్కను మొలవనియా ఈ మొక్కను మొలవనియా అంటే, లేకపోతే మీరు ఏమన్నా ఫర్టిలైజర్ మింగినారా మీరేమన్నా? ఇప్పుడు మొక్క మొలవనియను అంటే మామూలుగా ఏం చేస్తామంటే మనం పొలాలలో గడ్డి మందు కొడతాం. గడ్డి మందు కొడితే ఏంటంటే ఆడ మొక్కలు మొలవాయి. లేకపోతే హిరోషిమా నాగసాకి లాంటి చోట ఏంటంటే అణుబాంబులు వేస్తారు, వేస్తే అక్కడ మొక్కలు మొలవాయి. అంటే మీరు అంత డేంజరస్ క్యాండిడేటా?
అయితే మీరు గడ్డి మందన్నా కావాలి, లేకపోతే మీరు అటువంటి బాంబులలో ఉండేటువంటి విష పదార్థం అన్నా కావాలి. అంటే మిమ్మల్ని మీరు ఎందుకు అంత నెగిటివ్ యాటిట్యూడ్లోకి వెళ్తున్నారు అనేటువంటిది మేము అడుగుతున్నటువంటి క్వశ్చన్. పాజిటివ్గా ఉండండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి. అంటే నేను ఈ మొక్కను మొక్క మొలవనియ్యా, వాడిని దొక్కుతా వీడిని దొక్కుతా అనాల్సిన అవసరం ఏముంది?
ఓకే, మూసి అంటే లగచర్ల ఇష్యూను డైవర్ట్ చేసేందుకే బీజేపీ మూసీని తెర మీద తీసుకొచ్చింది, అక్కడ నిద్ర అనే కార్యక్రమాన్ని తెర మీద తీసుకొచ్చిందని కేటీఆర్ చెప్పినారు. నిజంగా డైవర్ట్ చేస్తున్నారు లగచర్ల ఇష్యూని?
అంటే మేమెందుకు డైవర్ట్ చేస్తాము, మాకేం అవసరము? అంటే నేను ఒక్కటే అడుగుతున్నా, అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి కేటీఆర్ గారికి ఇద్దరికి వాళ్ళకు చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకొని మేము ప్రోగ్రాంలు చేయాలన్నా? అంటే మేము మూసీ నిద్ర ఎప్పుడు చేయాలి, మేము లగిచేర్లకు ఎప్పుడు పోవాలి, లేకపోతే మేము హైడ్రా మీద ఎప్పుడు రియాక్ట్ కావాలి, మేము 6 గ్యారంటీల మీద ఎప్పుడు రియాక్ట్ కావాలి అని వీళ్ళిద్దరు ఏమైనా టైం టేబుల్ వేసిస్తారా మాకు? లేకపోతే వాళ్ళు ఏమన్నా పిఎల్గా మాకు పనిచేస్తామంటే చేయమనండి, మాకేం అభ్యంతరం లేదు.
ఓకే.
కేటీఆర్ గారిని రేవంత్ రెడ్డి గారిని ఇద్దరిని మా పార్టీకి వాళ్ళిద్దరిని పిఎల్గా పనిచేస్తామంటే చేయమనండి. మాకు టైం టేబుల్ వేసి ఇగో పలానా టైంలో రియాక్ట్ అయితే బాగుంటుంది అని మాకు అడ్వైజర్ బోర్డు ఒకటి వేస్తాము, దాంట్లో కూడా ఉండమని మాకు అడ్వైజ్ ఇస్తే మేము పరిష్కరిస్తాం.